అందరికీ నమస్కారం. ఈరోజు మన నియాజ్ అహ్మద్ గారు తెలుగుదేశం పార్టీ ఈ రెండు సంవత్సరాలు చేసిన అభివృద్ధిని, మరి కూటమి ప్రభుత్వంలో ఉన్న ప్రజలకు చేసిన సేవని, గతంలో వైసీపీలో నలిగి మరి విసిగి ఈరోజు తెలుగుదేశానికి తనతో పాటు తన అనుచరులు దాదాపుగా ఐదు వేల మందిని ఈరోజు పార్టీలో ఆహ్వానించడం అయింది. తెలుగుదేశానికి మైనార్టీలు ఎప్పుడు కూడా అండా ఉన్నారు. అలాగే ఈ రోజు నేను ఒకటే చెప్తున్నాను, వచ్చేదే తెలుగుదేశం, మరే మరొకసారి కూడా అధికారంలో కూడా తెలుగుదేశం వస్తుందని తెలియజేస్తూ, మరి గత ప్రభుత్వంలో విద్యుత్ ఛార్జీలు మరి తొమ్మిది సార్లు పెంచితే మరి రెండు సంవత్సరాల్లో విద్యుత్ ఛార్జీలు తగ్గించి ప్రజలకు భారాన్ని తగ్గించిన మరి మన తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఈరోజు ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని తెలియజేస్తూ మరి.